రాష్ట్ర ప్రజలకు సంక్షేమం అంటే ఏమిటో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసి చూపించగా కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు సంక్షోభం అంటే ఏమిటో చూపిస్తున్నారని వైఎస్ఆర్సీపీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ ఆరోపించారు. బుధవారం స్థానిక ముప్పై మూడు ముప్పై నాలుగో డివిజన్లో నిర్వహించిన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయకుండా బాబు ప్రజలను నిలువునా మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం బాబు చేసిన మోసాలపై ముద్రించిన కరపత్రాలను విడుదల చేశారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్య సుధీర్ బాబు, నెరుసు చిరంజీవులు, గంటా మోహన్ రావు, జిజ్జివరపు విజయ నిర్మల, ఇనపనూరి జగదీష్, కొల్లిపాక సురేష్, కార్పొరేటర్ తుమరాడ స్రవంతి, యూత్ నాయకులు గంటా సాయి ప్రదీప్, దాలి వెంకటేష్, బండ్లమూడి సునీల్, స్థానిక ముప్పై నాలుగో డివిజన్ నాయకులు కరణం దుర్గారావు, కరణం జగ్గారావు, గొర్లె దుర్గారావు, బత్తుల నాగేశ్వరరావు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
ఉన్నారు. నగర అధ్యక్షులు గుడ్డే శ్రీనివాసరావు
చేయలేదు. అది సంఖ్య సంఖ్యగా నాలుగు ముందు కూడా ప్రూవ్ అయిన పవన్ కళ్యాణ్ ఉన్నారు. లేదా ఏ ఒక్క హామీ కూడా నెరవేర్ వంద మందిలో డెబ్బై మంది ఐదు నిమిషాలు పది నిమిషాలు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఈ పదవులు వదిలేసి మనకి ముఖ్య అతిథిగా
ఈ మేనిఫెస్టోపై సంతకం పెట్టి మనకిచ్చి మనకి వారు చెప్పింది ఏంటంటే, మేము డబ్బు ఇవ్వకపోతే మా స్థానిక నాయకులు నిలదీయండి, మీకు ఏ ఒక్క సంక్షేమ పథకం అందకపోయినా ఏమి ఆంక్షలు లేవు, ప్రతి ఒక్కరు అర్హులైన ప్రతి ఒక్కరికి నేను ప్రతి సంక్షేమ పథకం ఇస్తాను. ఒకవేళ ఇవ్వలేని పక్షంలో మీరు మా నాయకులు నిలదీయండి, మీకు రావాల్సిన అన్ని బకాయిలు వసూలు చేయండి అని ఆయన చెప్పారు. కాబట్టి మనకు నిలదీసే సమయం వచ్చింది. ఈ క్యూఆర్ కోడ్ రూపంగా మన ఫోన్లలో దాన్ని పొందుపరిచి అందరం కూడా దీని మీద ఉద్యమిద్దామని తెలియపరుస్తూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సుమారు నాలుగు వందల మంది కార్యకర్తల్ని మరి బస్సులో తీసుకెళ్లి ప్రతి కార్యకర్తని పేరు పేరున పరిచయం చేస్తున్నటువంటి ఏకైక నాయకుడు మరి జేపీ గారని మీ అందరూ సన్ముఖంగా తెలియజేస్తారు.
ఆలోచన చేయండి. రాబోయే తరంలో మనందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడి మరి జేపీ గారిని మనందరం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ప్రతి ఒక్కరు కూడా కార్యకర్త సైనికంగా సైనికులా పనిచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ.
బడుగు బలహీన వర్గాల అందరినీ, పేదవాడు, మధ్యతరగతి, ధనవంతులకు కూడా మంచి మంచి పథకాలు తీసుకొచ్చి ప్రజలందరినీ సుభిక్షంగా ఉంచిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అయితే, ఆయన చనిపోయిన తర్వాత ఆయన కడుపును పుట్టిన బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పడు, మడం తిప్పకుండా ఏదైతే హామీ ఇస్తామో, మేనిఫెస్టో ఇస్తామో అదొక భగవద్గీతలాగా, ఓ ఖురాన్లా, ఓ బైబిల్ లాగా భావించి మనం ఏదైతే చెప్పామో అది హండ్రెడ్ పర్సెంట్ చెయ్యాలి అన్న ఆలోచనతో రెండు వేల పద్నాలుగులో డాక్టర్.
కాబట్టి ప్రజల్ని ప్రతి ఒక్కరికి ప్రజలకి ఇంటికి ఇంటికి వెళ్ళి ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరికి వెళ్ళి మీకు చంద్రబాబు నాయుడు గారు ఈ హామీలు ఇచ్చారు, మీకు ఈ రావాలి, కాబట్టి మీరు ఎంత మోసపోయారో తెలియచేసే కార్యక్రమమే బాబు షూరిటీ మోసం గ్యారంటీ. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకు చెప్తారు, ప్రతి ఒక్కరు శ్రద్ధగా విని మన ఏ మనకి ఏమేమి రావాలి ఏంటి ఇవన్నీ మీరు తెలుసుకుని ప్రతి ఇంటికి వెళ్ళి మనం రోజుకు ఒక అరగంట గంట ఇలా జరిగింది కాబట్టి మనం మోసపోయాము. రాబోయే రోజుల్లో మనకు మళ్ళీ పథకాలు కావాలన్నా, మన పిల్లలకి మంచి ఉద్యోగాలు రావాలన్నా, మన పిల్లలకి మంచి చదువు రావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరు చైతన్యం కలిసి జగన్.
మరి కడుపు కొట్టిన దాఖలాలు ఎక్కడా లేదు. ఎందుకంటే ఆ కుటుంబం రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ అనేది పెట్టి, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టి, మరి one nought eight, one nought four, మరి పోలవరం ఇలాంటివన్నీ తలుసుకుంటే చరిత్రలో ఎప్పుడు ఏది ఎక్కడ ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఆయన చేస్తే ఆయన తనయుడు మరి అమ్మఒడి కానీ, ఇలా సున్నా వడ్డీ కానీ, ఆసరా కానీ, చేయూత కానీ ఇలాంటి పథకాలు మహిళలకు ఉపయోగపడేది. చరిత్రలో ఒక పేదలకి సాయం చేసిన కుటుంబం ఏదైనా ఉందంటే అది ఒక వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు మాత్రమే. అది జగన్.
సంవత్సరానికి మూడు బండ్లు అన్నారు, ఒక బండి ఇచ్చారు, మిగతా బండ్లు పూసలేదు. నాకు ఒక బండికే బండి లేండి, అంతే, నాకు ఒక బండికే బండి, మిగతా బండి లేదు. మరి మిగతా వాళ్ళు ఇక్కడ ఎంతమంది బండి నాకు తెలియదు అండి. తర్వాత బస్సు ప్రయాణం అన్నారు, ఉచిత బస్సు ప్రయాణం అన్నారు అండి. మరి అదేమో ఆగస్టు పదిహేను నుంచి అంటున్నారు. మరి చాలా మంది కళ్ళకంటున్నట్టున్నారు దాని గురించి, ఉచిత బస్సు మీద చాలా కళ్ళకంటున్నట్టున్నారు. ఆగస్టు పదిహేను నుంచి మీరు చాలా మంది చాలా టూర్లు ప్లాన్ చేసుకుంటున్నారేమో, మరి జా-, జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే మంచిది. అది ఎంతవరకు అవద్దో అవదో మనకు తెలియదు.